పోలీసులకు లొంగిపోదామని వెళ్తున్న లహరిని చూసిన శరణ్య వెంటనే లహరికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు లహరి అని చెప్పి శరణ్య అడుగుతుంటే, వదిన నేను పోలీసులకి లొంగిపోవడానికి వచ్చేసాను వదిన, ఒకవేళ నేనే కిల్లర్నన్న విషయం పోలీసులకు తెలిస్తే అప్పుడు నాకు కఠిన శిక్ష విధిస్తారు కదా వదిన, అదేదో ముందే లొంగిపోతే అప్పుడు తక్కువ శిక్ష పడుతుంది కదా అందుకే అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. దాంతో శరణ్య, లహరి నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈరోజు నీ పెళ్లి చూపులు, ఈ టైంలో నువ్వు ఇక్కడికి రావడం ఏంటి, ఇంటికి వెళ్ళమ్మా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లహరి, అది కాదు వదిన, ఈ పాటికి పెళ్లి చూపుల వాళ్ళు కూడా వచ్చేసి ఉంటారు, నేను ఇంట్లో ఎవరికీ తెలియకుండా బయటకు వచ్చాను అని లహరి అంటూ ఉంటే, తప్పు లహరి, నువ్వు పోలీసులకు లొంగిపోతే అప్పుడు అత్తయ్య గారి పరువు ఇంటి పరువు ఏమవుతుందో ఆలోచించు. ఈ కేసులో నీకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పాను కదా, మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నావు? ఏమీ ఆలోచించకుండా ముందు ఇంటికి వెళ్ళమ్మా, అక్కడ అత్తయ్య గారు నీకోసం ఎదురు చూస్తూ ఉండుంటారు. ఇప్పుడు నువ్వు పెళ్లి చూపుల్లో లేకపోతే అత్తయ్య గారి పరువు పోతుంది, ఆవిడ గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. దయచేసి నా మాట వినమ్మా, నీ జీవితాన్ని నీ చేతులారా నాశనం చేసుకోవద్దు. పోలీస్ స్టేషన్ కనుక వెళ్తే వాళ్ళు నిన్ను అరెస్ట్ చేస్తారు, నీ జీవితం నాశనం అయిపోతుంది. దయచేసి ఇంటికి వెళ్ళు అని శరణ్య అంటూ ఉంటే, సరే వదినా నువ్వు చెప్పావు కాబట్టి అలాగే ఇంటికి వెళ్తాను అని చెప్పి లహరి అక్కడి నుండి బయలుదేరి వెళ్తూ ఉంటే ఇంతలో ఆనంద కారులో అటువైపుగా వస్తూ లహరిని చూసి, అమ్మ లహరి అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అమ్మ నేను బ్యూటీ పార్లర్కి వద్దామని ఇక్కడికి వచ్చాను, ఫేషియల్ చేయించుకున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క మాట చెప్పి వెళ్ళొచ్చు కదమ్మా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అది కాదమ్మా టైం అయిపోతుందని చెప్పి హడావిడిగా వెంటనే వచ్చేయచ్చు కదా అని వచ్చాను, కానీ వచ్చేసరికి అక్కడ జనాలు ఉండడం వల్ల లేట్ అయిపోయింది అని లహరి అంటూ ఉంటే, సరే పద, అక్కడ పెళ్లి వాళ్ళు నీ కోసం ఎదురు చూస్తున్నారు, మనం త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఆనంద లహరిని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శరణ్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అమ్మయ్య మొత్తానికి లహరి ఇంటికి వెళ్తుంది, తను పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది కాబట్టి ఇక అత్తయ్య గారి గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం కలగదు అని చెప్పి శరణ్య, నేనిప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నా అత్తింటి వాళ్ళకు నా మొహం నేను చూపించలేను, పొరపాటున అత్తయ్య గారికి నన్ను ఇలా వ్యభిచారం కేసులో అరెస్ట్ చేశారన్న విషయం తెలిస్తే ఆవిడ ఎంతలా బాధపడతారో, నలుగురికి ఈ విషయం తెలిస్తే ఇంటి పరువు పోతుంది. అలా అని అమ్మా నాన్నల దగ్గరికి కూడా వెళ్ళలేను. దర్శన్ గారితో నేను కలిసిపోయానని సంతోషంగా కాపురం చేసుకుంటున్నానని వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టలేను అని చెప్పి శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క దర్శన్ శరణ్య కనిపించకపోవడంతో కార్లో తన కోసం వెతుకుతూ ఉంటాడు. మరోపక్క ఆనంద లహరిని ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక వెనక నుండి లహరిని తన గదిలోకి పంపించేసి ఆనంద ఫ్రంట్ గేట్లో నుండి నెక్లెస్ తీసుకుని వస్తున్నట్టుగా లోపలికి వస్తుంది. సారీ వనజారావు గారు, మిమ్మల్ని నేను చాలాసేపు వెయిట్ చేయించాను. ఆ నెక్లెస్ తీసుకోవడానికి వెళ్ళాను. ఇప్పుడు ఈ నెక్లెస్ని మా అమ్మాయి మెడలో వేసి వస్తాను అని చెప్పి ఐదు నిమిషాల్లో మా అమ్మాయి మీ ముందుంటుందని చెప్పి ఆనంద అనగానే అలాగే ఆనంద గారు అని చెప్పి వనజారావు అంటూ ఉంటుంది. ఆనంద పైకొచ్చిన తర్వాత లహరి మెడలో ఆ నెక్లెస్ని వేసి తనని కిందికి తీసుకుని వస్తూ ఉంటే అప్పుడు అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఇది లొంగిపోతానని పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కదా, మరి ఇక్కడికి ఎలా వచ్చి ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా లహరిని పెళ్లి చూపులో కూర్చోబెట్టిన తర్వాత వనజారావు లహరి తనకి ఎంతో బాగా నచ్చడంతో ఆనంద గారు, మీ అమ్మాయి అంటే ఎలా ఉంటుందని మేము అనుకున్నామో తను అచ్చం అలాగే ఉంది. మీ అమ్మాయి మాకు చాలా బాగా నచ్చింది, మా అబ్బాయి కూడా నచ్చింది. కాబట్టి మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముహూర్తాలు పెట్టేసుకుందాము, అప్పుడు మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవచ్చు అని చెప్పి వనజారావు అంటూ ఉంటుంది. దాంతో ఆనందభైరవి, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది, మీలాంటి గొప్పింటికి మా అమ్మాయి కోడలుగా వస్తున్నందుకు మాకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము కూడా దగ్గరలో ఏ ముహూర్తం ఉంటే ఆ ముహూర్తం ఫిక్స్ చేసి త్వరలోనే మీకు కబురు పెడతాము అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, మా వాడికి అమ్మాయి నచ్చింది, మరి అమ్మాయికి అబ్బాయి నచ్చాడో లేదో ఒకసారి వాళ్ళిద్దరిని మాట్లాడుకోమందామా అని చెప్పి వనజారావు అంటూ ఉంటే, అవసరం లేదండి, మా అమ్మాయి నా మాట కాదనదు, నా ఇష్టమే తన ఇష్టం, మీరు పంతులు గారితో మాట్లాడిన తర్వాత మాకు ఫోన్ చేయండి చాలు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. దాంతో అలాగే వస్తాం ఆనంద గారు అని చెప్పి వనజారావు వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ముహూర్తాలు కూడా పెట్టేసుకుందామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎలా ప్రకాష్ గురించి నేను ఎలా చెప్పాలి, అమ్మకు చెబితే చంపేస్తుంది అని చెప్పి లహరి భయపడుతూ ఉంటుంది. ఇక అనన్య, ఆనంద పెళ్ళి ఫిక్స్ అయిపోతుందని చెప్పి ఆనందపడిపోతున్నావు కదా, కానీ ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. నీ కూతురు ఎవరినో ప్రేమిస్తుంది కదా, వాడిని అడ్డం పెట్టుకుని నేను ఈ పెళ్ళిని ఆపబోతున్నాను. పెళ్లి పీటల మీద వరకు తీసుకుని వెళ్తాను. చివరి క్షణంలో నీ కూతురు వాడితో లేచిపోయేలాగా చేసి నీ పరువు తీస్తాను అని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. మరోపక్క లీలావతి, ఆనంద వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఆనంద, మొత్తానికి వనజారావు గారితో సంబంధం కుదిరిపోయింది, నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక మనం ముహూర్తాలు పెట్టించి పెళ్లి పనులు త్వర త్వరగా మొదలు పెట్టాలి. దర్శన్, శరణ్య వాళ్ళు కూడా హనీమూన్ నుండి వచ్చేస్తారు కదా, అందరం కలిసి దగ్గరుండి పెళ్లి పనులు చూసుకోవాలని చెప్పి లీలావతి అంటూ ఉంటే, అవునక్క, లహరి పెళ్ళి చాలా గ్రాండ్గా చేయాలి, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ ఆనంద సమయంలో నేను గుడికి వెళ్ళొస్తానక్క అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, సరే వెళ్ళిరా ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక అలా ఆనంద గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరో పక్క శరణ్య ఎంతగానో బాధపడుతూ గుడికి వెళ్ళి అక్కడ గుడిలో కూర్చొని, స్వామి ఇప్పుడు ఏం చేయాలో నాకు ఏమీ అర్థం కావట్లేదు. నా భర్తే నన్ను ఇటువంటి కేసులో ఇరికించారని తెలిసిన తర్వాత చాలా బాధగా అనిపిస్తుంది స్వామి. ఏదో ఒకరోజు ఆయన మనసు మారుతుందేమో, భార్యగా నన్ను అంగీకరిస్తారేమో అనుకున్నాను. కానీ ఆయనకు నా మీద ఇంత ద్వేషం ఉందని ఈరోజే అర్థమైంది అని చెప్పి శరణ్య బాధపడుతూ పోలీస్ స్టేషన్ మెట్లు ఎప్పుడైతే ఎక్కానో ఆ క్షణమే నేను మానసికంగా చచ్చిపోయాను. ఇంకా నేను ఎవరి కోసం బతకాలని చెప్పి శరణ్య ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడ్చి ఏడ్చి కాసేపటికి తనకి దాహంగా అనిపించడంతో ట్యాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ తాగుతూ ఉంటుంది. అదే గుడికి ఆనంద భైరవి కూడా వస్తుంది. ముందు శరణ్య నడుస్తూ ఉంటే వెనకాల ఆనంద భైరవి వస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవిని చూడగానే శరణ్య కంగారుగా ఒక చోట దాక్కుని ఉంటుంది. ఆనంద భైరవి పంతులు గారి దగ్గరకు వచ్చి, పంతులు గారు మా అమ్మాయికి పెళ్లి ఫిక్స్ అయింది, తన పేరు మీద అభిషేకం చేయండి అని చెప్పి అంటూ ఉంటే, సరే అమ్మా అలాగే తప్పకుండా చేస్తానని చెప్పి పంతులు గారు లహరి పేరు మీద అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే లహరికి పెళ్లి ఫిక్స్ అయిందన్నమాట, చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి శరణ్య ఆనందపడుతూ ఉంటుంది. అలా శరణ్య ఆనంద భైరవిని తొంగి తొంగి చూస్తూ ఉండగా మరోపక్క దర్శన్ శరణ్య కోసం వెతుకుతూ ఉంటే ఆ రోజు సోమవారం అన్న విషయం దర్శన్కి గుర్తుకు వస్తుంది. ప్రతి సోమవారం శరణ్యకు శివాలయానికి వెళ్ళడం అలవాటు కదా, ఒకవేళ దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళుంటుందా అని చెప్పి దర్శన్ కూడా అదే గుడికి వస్తాడు. అలా ఒక చోట నిలబడి ఉన్న శరణ్య భుజం మీద దర్శన్ చెయ్యి వేస్తాడు. ఇక దర్శన్ని చూడగానే శరణ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. నువ్వు ఇక్కడేం చేస్తున్నావని దర్శన్ అంటూ ఉంటాడు. అప్పుడు శరణ్య అక్కడ అత్తయ్య గారు ఉన్నారండి అని చెప్పి అంటూ ఉంటే ఇలా రా అంటూ శరణ్యని దర్శన్ అక్కడి నుండి దూరంగా తీసుకెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు చెప్ప పెట్టకుండా రిసార్ట్ల నుండి ఎందుకు వచ్చేసావు, నన్ను భయపెట్టడానికా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య, ఏంటండి మీరు ఏమీ తెలియనట్టుగా అలా మాట్లాడుతున్నారు, నిన్న పోలీసులు నన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడం ఏంటని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య జరిగింది మొత్తం కూడా దర్శన్కి చెప్తుంది. నేనున్న రూమ్లో ఒక అతను ఎలా వచ్చాడో తెలీదు, అతను పోలీసుల ముందుకు రాగానే వాళ్ళు నేను తప్పు చేశానంటూ నన్ను తీసుకెళ్ళిపోయారు. ఇదంతా మీరు ప్లాన్ ప్రకారమే చేశారు కదా, మీరు అనుకున్నట్టుగా నేను అరెస్ట్ అయ్యాను కదా, ఇప్పుడు మీకు ఆనందంగా ఉందా అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను నిన్ను ఇరికించాలనుకోవడం ఏంటి, పైగా అటువంటి కేసులో ఛీ, అయినా నేను అటువంటి కేసులో నిన్ను ఇరికిస్తే పోయేది మా ఇంటి పరువే కదా, అంత నీచమైన పని నేనెందుకు చేస్తానని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య మీరు చేయలేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. సమీర టెన్షన్ పడుతూ దర్శన్ దీంతో ఏంటి మాటలు, మనం వెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటూ ఉంటే శరణ్య కాసేపు ఆలోచించి, ఏమండి ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది, ఇదంతా ఈ సమీర చేయించింది అని చెప్పి అంటూ ఉంటే, చూసావా దర్శన్, మొదట నువ్వు చేయించావంది, తర్వాత ఇప్పుడు నన్ను అంటుంది అని సమీర అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నిన్ను ఇరికించాల్సిన అవసరం సమీరకి ఏంటని దర్శన్ అంటాడు. ఎందుకంటే మిమ్మల్ని నన్ను విడదీస్తే తను హ్యాపీగా నా స్థానంలోకి రావచ్చు కదా, అందుకే తను ఇదంతా చేసిందని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దాంతో దర్శన్, లేదు సమీర ఇదంతా చేయించిందంటే నేను నమ్మనని అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, అయ్యో మీకు ఎలా నిరూపించాలో నాకు అర్థం కావడం లేదండి, ఇప్పుడు నేను ఎంత చెప్పినా మీరు వినే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే ఈ సమీర మిమ్మల్ని మాయ చేస్తుందని చెప్పి బాధపడుతూ ఉంటే అప్పుడే అటువైపుగా సుశీల వెళ్తూ ఉంటుంది. అదిగోండి ఆవిడ నన్ను ఆ గదిలోకి తీసుకువెళ్ళింది అని చెప్పి, ఏయ్ ఒక్క నిమిషం ఆగు అంటూ పరిగెడుతున్న సుశీలను పట్టుకొని దర్శన్ దగ్గరికి లాక్కొస్తుంది. మర్యాదగా మా ఆయనకి నిజం చెప్పు, నీ చేత ఇదంతా ఎవరు చేయించారని శరణ్య అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారమ్మా, నేనేం చేశాను అని చెప్పి ఆవిడ శరణ్యతో అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం చెబుతావా లేదా అంటూ సుశీలను రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఇప్పుడు కనుక నువ్వు నిజం చెప్పకపోతే నిన్ను చంపేస్తాను, పోలీసులకి నీ గురించి చెప్పేస్తాను, వాళ్ళే నీకు కోటింగ్ ఇచ్చి నీ చేత నిజం కక్కిస్తారు అని చెప్పి శరణ్య వార్నింగ్ ఇస్తూ ఉంటే అప్పుడు సుశీల శరణ్య కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించండి అమ్మా, మీరు ఏ తప్పు చేయలేదు, నాకు డబ్బులిచ్చి ఇదంతా చేయించింది సమీరా మేడమే అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు దర్శన్ సమీర నిజ స్వరూపం తెలుసుకొని సమీర చెంప పగల కొడతాడు. దాంతో శరణ్య, చూసారా అండి, నేను ఇంత చెప్తున్నా మీరు నమ్మలేదు, ఇప్పటికైనా మీరు నమ్ముతారా, ఇదంతా చేయించింది సమీరే అని చెప్పి శరణ్య నిరూపించడంతో దర్శన్ సమీరని చీకొడుతూ, నువ్వు చేసిన పని వల్ల మా అమ్మ పరువు పొయ్యుండేది, ఇప్పుడు శరణ్య అరెస్ట్ అవ్వడం వల్ల శరణ్య అరెస్ట్ అయిందని ఎవరు అనరు, ఆనంద భైరవి కోడల్ని వ్యభిచారం కేసులో అరెస్ట్ చేశారంటూ నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకునేవారు. అప్పుడు మా అమ్మ ఈ న్యూస్ చూసి అస్సలు తట్టుకునేదే కాదు. ఎందుకు ఇలా చేసావు సమీరా, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి దర్శన్ శరణ్యం తీసుకుని ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.